అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ Bhagavad Gita పారాయణంలో భాగంగా 8వ అధ్యాయంలో కల మొత్తం 28 శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము.
ఈ అధ్యాయం యొక్క పేరు అక్షర పరబ్రహ్మ యోగము. ఈ అధ్యాయమందు కృష్ణ భగవానుడు ఎక్కువగా ధ్యానయోగమును గూర్చి, భక్తితో కూడిన ధ్యానయోగమును గూర్చి, విశుద్ధ భగవద్భక్తి మరియు ఆయా సాధకుల వివిధ గమ్యములను గూర్చి చెప్పును. తద్వారా కృష్ణ భగవానుడు బ్రహ్మన్ను గూర్చి, ఆత్మను మరియు కర్మను గూర్చి, భౌతిక ప్రకటనలను గూర్చి, దేవతల స్థితిని గూర్చిన అర్జునుని ప్రశ్నలకు ప్రతిస్పందించుచున్నాడు.
అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే.
అర్జునుడు పలికెను, ఓ ప్రభు, బ్రహ్మము అనగానేమి, ఆత్మ అనగానేమి, ఫలిత కర్మలు అననేమి, భౌతిక జగత్తు అననేమి, దేవతలు అనగా ఎవరు? దయచేసి నాకిది వివరింపుము.
అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః.
ఓ మధుసూదన, యజ్ఞమునకు ప్రభువైన వాడు ఈ దేహమందు ఎట్లు నివసించును? దేహమందలి ఏ భాగమందాతడు నివసించును? మరియు ఆత్మను వశము చేసుకున్నవారు అంత్యకాలమందు నిన్నెట్లు తెలియగలుగుదురు?
శ్రీభగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గః కర్మ సంజ్ఞితః.
శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను, నాశరహితమై దివ్యమైన ఆత్మ బ్రహ్మన్ అనబడును. కానీ అదే స్వస్వభావమునకు అమలుపరిచినచో అది ఆత్మ అనబడును. విభిన్న భౌతిక శరీరములందు జీవుల అస్తిత్వమునకు కారణమైన చర్యలు కర్మ లేదా ఫలిత కర్మలు అనబడును.
అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర.
దేహదారులందు ఉత్తముడవైన ఓ అర్జున, ప్రతి సమయమందు మార్పు చెందు ఈ స్థూల ప్రకృతిని భౌతిక జగత్తు అనబడును. దేవతలందరూ నా విశ్వరూపమందలి భాగములే. ప్రతి జీవి యొక్క హృదయమందు నివసించుచున్నట్టి పరమాత్మ ద్వారా సూచించబడు భగవానుడను నేనే.
అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కలేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః.
ఎవరైనా అప్పటికిని శరీరము వదిలివేయునప్పుడు నన్ను మాత్రమే స్మరించినచో నిస్సంశయముగా నా దివ్యధామమునే పొందుదురు. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. ఓ కౌంతేయ, శరీరమును విడుచు సమయమందు మనుజుడు ఏ ఏ ఆలోచనలతో ఉండునో ఆయా స్థితులకు తప్పక పోవును. పూర్తి జీవనము ఏ ఏ ఆలోచనలను అభ్యసించునో అట్టి ఆలోచనలన్నీయును చివరిలో చుట్టుముట్టి ఉండును. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పితమనో బుద్ధిర్ మామే వైశ్యస్య సంశయః. కావున నీవు నీ మనస్సును బుద్ధిని నాయందే స్థిరముగా ఉంచి నీ కర్తవ్యమైన యుద్ధమును చేయుము. నిరంతరము నా గురించే ఆలోచించుచుండుట చేత నీవు నిస్సంశయముగా నన్నే పొందగలవు. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. ఓ పార్థ, ఎవడు నిశ్చలమైన మనోబుద్ధులతో పెడదారి పట్టక నిరంతరము నన్ను ధ్యానించుచు స్మరించుచున్నాడో వాడు నిశ్చయముగా దేవాది దేవుడనైన నన్నే చేరును. కవిం పురాణమనుశాసితారా మనోరణీయాంసమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్యరూప మాదిత్యవర్ణం తమసః పరస్తాత్. మనుజుడు దేవాది దేవుని ఎల్లప్పుడూ సర్వజ్ఞుడు, సనాతనుడు, నియామకుడు, సూక్ష్మాతి సూక్ష్మమైనవాడు, సర్వ సంరక్షకుడు, భౌతిక భావనాతీతుడు, చింతింపనలవి కానివాడు, సూర్యుని వంటి తేజము కలవాడు, భౌతిక స్వభావమునకు అతీతముగా పూర్తిగా దివ్యమైనవాడు అని ధ్యానించవలెను. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. ఎవడు మరణ సమయమందు యోగబలము చేత ప్రాణవాయువును భ్రూమధ్యమందు సరిగా ఉంచి భక్తితో నాయందే మనస్సు లగ్నము చేయునో వాడు నిశ్చయముగా నా దివ్యధామమును చేరును.
యదక్షరం వేదవిదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేదవిధులు దేనిని నాశనరహితమైనదిగా చెప్పుచున్నవో అది సన్యాసుల యొక్క గమ్యస్థానము. మరియు దీనిని పొందుటకు కోరిక కలిగి ఉండువారు బ్రహ్మచర్యమును అవలంబించుదురు. అట్టి ఉత్తమ మోక్ష విధానము ఇప్పుడు నీ కొరకు సూక్ష్మముగా చెప్పెదను. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం. ఇంద్రియ ద్వారములన్నీ బిగింపబడి ఇంద్రియ విషయములు మనస్సు హృదయమునకే పరిమితము చేసి ప్రాణవాయువును తలపై భాగమున స్థాపించి యోగమందు స్థితుడు కావలెను. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. అప్పుడు అక్షరముల అత్యుత్తమ సంయోగమగు ఓం అనే ఏకాక్షరమును ఉచ్చరించుచు ఎవరైతే నన్ను దేవాది దేవునిగా తలచుచు శరీరమును వదిలినవాడు నిశ్చయముగా ఉత్కృష్టగతిని పొందును. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. ఓ పార్థ, నిరంతరము నిశ్చల చిత్తముతో నన్నే స్మరించుచు నా సేవయందే స్థిరముగా ఉన్నవానికి నేను సులభముగా పొందబడుదును. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. అట్టి మహాత్ములు నన్ను పొందిన తరువాత దుఃఖమయమగు ఈ ప్రపంచమునకు తిరిగి రారు. ఏలనన వారు అత్యున్నత పరిపూర్ణతను పొందిరి. ఆ బ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. ఓ అర్జున, బ్రహ్మలోకము వరకు గల జగత్తులోనున్న లోకములన్నీయూ జనన మరణ పరిభ్రమణ దుఃఖముతో కూడుకొనియున్నది. కాని ఓ కౌంతేయ, నా ధామమును పొందినవాడు మాత్రము మరల పునర్జన్మ నొందడు.
సహస్రయుగపర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతాం తేహోరాత్రవిదో జనాః. మానవుల లెక్క ప్రకారము భూమిపై 1000 యుగములు బ్రహ్మదేవునకు ఒక దినము, అంతేకాలము అతని యొక్క రాత్రియు అగును అని తెలుసుకొనుము. అవ్యక్తాద్వ్యక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవావ్యక్తసంజ్ఞకే. బ్రహ్మ యొక్క పగటికాల ప్రారంభమందు అవ్యక్త జీవులన్నీ వ్యక్తమై రూపొందును మరియు రాత్రి సమయము ఆసన్నమైనప్పుడు అవి నశించి అవ్యక్తమై కనిపించవు. భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమేవ సః పార్థ ప్రభవత్యహరాగమే. ఓ పార్థ, బ్రహ్మదేవుని పగటికాలమందు సకల జీవులు సృష్టింపబడి మరల రాత్రికాలము ఆసన్నమైనప్పుడు అవి తప్పక నశింపచేయబడుచున్నవి. ఈ విధముగా సృష్టిలయములు మరల మరల జరుగుచూనే ఉండును. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యః సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. కానీ వ్యక్తావ్యక్త సృష్టికి ఇతరమైన దివ్యమైన శాశ్వతమైన మరి ఒక ప్రకృతి కలదు. అది ఎప్పటికీని నశింపబడదు. కావున ఈ ప్రపంచమందంతయు నశింపబడినప్పటికీ ఆ భాగము మాత్రము అట్లే ఉండును. అవ్యక్తోక్షర ఇత్యుక్త స్తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఆ పరమపదము అవ్యక్తమనియు నాశనరహితమనియు మరియు ఉత్కృష్టగతి అనియు పిలువబడుచున్నది. దానిని చేరినవాడు ఇక వెనుకకు ఎప్పుడునూ రాడు. అదియే నా పరంధామము. పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతఃస్థాని భూతానియేన సర్వమిదం తతం. ఓ పార్థ, సర్వోన్నతుడగు దేవదేవుడు కేవలము నిష్కలంక భక్తి ద్వారా మాత్రమే లభించును. ఆయన ఎల్లప్పుడూ తన ధామమందే ఉన్నప్పటికీ ఆయన సర్వవ్యాపి, సమస్తము ఆయన యందే ఉండును. యత్ర కాలే త్వనావృత్తి మా వృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఓ భరతశ్రేష్ఠుడా, ఇప్పుడు నీకు ఎప్పుడు యోగి అయిన వాడు ఈ ప్రపంచమునకు తిరిగివచ్చునో, ఎప్పుడు తిరిగిరాడో ఆయా కాలములను తెలిపెదను. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. పరబ్రహ్మమును తెలిసినవారు ఈ ప్రపంచము నుండి బలమైన అగ్నిదేవతా కాలమందుగాని, మేఘములు లేని పగటియందుగాని, శుభదినమందుగాని, శుక్లపక్షమందుగాని మరియు సూర్యుడు ఉత్తరమున తిరుగు ఉత్తరాయణమందలి 6 మాసములందును మరణించి బ్రహ్మపదమును పొందుదురు. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిర్యోగి ప్రాప్య నివర్తతే. ధూమ సమయమందు, రాత్రి సమయమందు, కృష్ణపక్షమందు లేదా సూర్యుడు దక్షిణమునకు తిరుగు దక్షిణాయన మందలి 6 మాసముల యందును ఈ ప్రపంచము నుండి పోయిన యోగి చంద్రలోకమునకు చేరుదురు మరియు ఈ ప్రపంచమునకు తప్పక తిరిగి రావలసియుండును. శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తి మన్యయా వర్తతే పునః. వేదముల ప్రకారము ప్రపంచము నుండి నిష్క్రమించుటకు గల మార్గములు రెండు. ఒకటి ప్రకాశమందు, రెండవది అంధకారమందు. ప్రకాశ మార్గమున పోయినవాడు తిరిగి రాడు, కాని అంధకార మార్గమందు పోయినవాడు తిరిగి రావలెను. నైతే శృతి పార్థ జానన్ యోగీ ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. ఓ పార్థ, ఈ రెండు మార్గములను తెలిసిన భక్తులు ఎల్లప్పుడూ మోహమునొందరు. కావున ఎల్లప్పుడూ భక్తియందే స్థితుడవు కమ్ము. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. భగవత్సేవా పదమును చేపట్టిన వ్యక్తి వేదాధ్యయన ఫలమును, యజ్ఞ తపోఫలమును, దాన ఫలమును, అన్ని పుణ్యప్రదమైన కార్యముల ఫలమును అధిగమించి శాంతిని నా పరంధామమును చేరును.
ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే వ్రజవాసి భాష్యేషు అక్షర పరబ్రహ్మయోగో నామ అష్టమోధ్యాయః.
ఇంతటితో మన ఛానల్లో 8వ అధ్యాయం వరకు పారాయణం పూర్తయింది కదండి. మరలా వచ్చే వీడియోలో 9వ అధ్యాయంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.